ఈ తెలంగాణ మిలియన్ మార్చ్ డే మార్చి పదో తారీఖును కూడా తెలంగాణ మిలియన్ మార్చ్ డేను కూడా అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఈ వాక్యాన్ని తప్పకుండా మీ పత్రికల్లో రాయండి. ఇది తెలంగాణ ప్రజల విజయోత్సవ దినం కాబట్టి తెలంగాణ మిలియన్ మార్చ్ డేను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you. ఈ తెలంగాణ మిలియన్ మార్చ్ డే మార్చి పదో తారీఖును కూడా తెలంగాణ మిలియన్ మార్చ్ డేను కూడా అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఈ వాక్యాన్ని తప్పకుండా మీ పత్రికల్లో రాయండి. ఇది తెలంగాణ ప్రజల విజయోత్సవ దినం కాబట్టి తెలంగాణ మిలియన్ మార్చ్ డేను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you.